ఈ శ్లోకంలో అర్జునుడు తాను ఎవరినైతే చంపాల్సి వస్తుందో ఆ బంధువుల జాబితాను మరింత వివరంగా శ్రీకృష్ణుడికి వివరిస్తున్నాడు.
మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతో'పి మధుసూదన.
మధుసూదన, మేనమామలు, మామగార్లు, మనుమలు, బావమరుదులు మరియు ఇతర బంధువులు అందరూ ఇక్కడ ఉన్నారు. వారు నన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నా కూడా నేను మాత్రం వారిని చంపడానికి ఇష్టపడటం లేదు. అర్జునుడు తన ఎదురుగా ఉన్న సైన్యంలో కేవలం శత్రువులను చూడటం లేదు, తన రక్త సంబంధీకులను చూస్తున్నాడు. మేనమామ, మామగారు, పుత్రులు, మనుమలు వంటి వారందర్నీ చంపి విజయం సాధించడం కంటే వారి చేతిలో తాను చావడమే మేలని అర్జునుడు భావిస్తున్నాడు. ఇక్కడ అర్జునుడు కృష్ణుణ్ణి మధుసూదన అని సంబోధించాడు. అంటే మధు అనే రాక్షసుడిని సంహరించినవాడా అని అర్థం. నువ్వు రాక్షసులను సంహరించావు, కాని నేను నా బంధువులను ఎలా సంహరించగలను అని అర్జునుడు తన అంతరంగ మదనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.